తిరుచానూరు టీటీడీ అనుబంధ సూర్యనారాయణ స్వామివారి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక తెల్లవారుజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు దర్శనం కోసం బారులు తీరారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు తిరుచానూరులో వైకుంఠం నుంచి అలిగి వెళ్లిపోయిన లక్ష్మీదేవి కోసం అక్కడే పద్మ సరోవరం స్వయంగా తవ్వి తపస్సు చేశారంటూ పురాణ కథనాలు చెబుతున్నాయి. పద్మ సరోవరంలో పద్మాలు వికసించేందుకు సూర్యనారాయణుడు వెలిసారంటూ పురాణ కథనం ఉంది. ఇక తిరుచానూరు సూర్యనారాయణ ఆలయంలో రథసప్తమిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
తిరుమలలో రథసప్తమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. తిరుమలలోని శ్రీవారి ఆలయంతో పాటు టీటీడీ అనుబంధ ఆలయాల్లోనూ కూడా తెల్లవారుజాము నుంచే కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు అయితే టీటీడీ నిర్వహిస్తోంది. ఇక ప్రస్తుతం నేను తిరుచానూరులోని సూర్యనారాయణ స్వామివారి ఆలయం దగ్గర ఉన్నాను. ప్రస్తుతం టీటీడీ అనుబంధ ఆలయమైన ఈ ఆలయానికి ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఇక సూర్యనారాయణ స్వామివారి ఇక్కడ ఉన్న ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. సాక్షాత్తు స్వామివారు వెంకటేశ్వర స్వామివారు తిరుమల నుంచి తిరుపతికి చేరుకొని అమ్మవారి కోసం ఇక్కడే 12 ఏళ్ళు తపస్సు చేశారు. ఇక్కడ ఏదైతే సూర్యనారాయణ స్వామి వారికి అభిముఖంగా పద్మ కమలం ఉద్భవించిందని కూడా ఇక్కడ శాస్త్ర పురాణాలు చెప్తున్నాయి. అంత ప్రత్యేకత ఉన్న ఈ ఆలయం గురించి మరిన్ని విషయాలు మనతో పాటు అర్చకులు కూడా ఉన్నారు. స్వామి చెప్పండి, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి?
ఓం నమో వెంకటేశాయ. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. రుక్మాబ్జ సరసీకూల లక్ష్మీకృత తపస్విన్యై శ్రీ వెంకటేశాయ నమః. వెంకటాచల మహత్యం అనేటువంటి పద్మపురాణం అనేటువంటి ఆధారంగా చేసుకొని స్వామివారు భువి వైకుంఠంగా చెప్పబడేటువంటి తిరుమలలో వెలవక ముందు స్వామి వివాహానికి పూర్వం, శ్రీవారి వివాహానికి పూర్వమే ఈ తిరుచానూరులో పద్మావతి అమ్మవారి కోసం స్వయంగా తపస్సు చేసినట్టుగాను, 12 ఏళ్ళు పద్మాలతోటి అర్చించినట్లుగాను, ఆ పద్మాలు వికసించి ఉండేందుకు గాను పద్మ సరోవరానికి అభిముఖంగా సూర్యనారాయణ స్వామిని సాక్షాత్తు శ్రీవారు శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా ప్రతిష్ఠ చేసి 12 ఏళ్ళు తపస్సు చేసినట్టుగా మనకి పురాణం అంతా కూడాను చెప్పబడి ఉందన్నమాట. అలా సూర్యుడు ఎప్పుడూ కూడాను తూర్పు ముఖంగానే ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం పద్మ సరోవరానికి తూర్పు భాగాన పడమర దిక్కు తిరిగి ఉండి పద్మ సరోవరాన్ని సంరక్షిస్తూ పద్మాలకి అభిముఖంగా ఉండటం వల్ల ఆ పద్మాలు వికసించి 12 ఏళ్ళు తపస్సు పూర్తి అయిన తర్వాత 13వ ఏట బంగారు పద్మం వికసించి ఆ పద్మంలో 16 ఏళ్ల బాలికలాగా పద్మావతి అమ్మవారు ఆవిర్భవించినట్లుగా మనకి శాస్త్రవచనం అన్నమాట. ఆరోగ్యం భాస్కరాదిత్యేద్ అంటే మనకి ఆరోగ్యం కావాలి అంటే స్వయంగా ఎవరినో ఉపాసించాల్సిన అవసరం లేదు. మనకి ప్రత్యక్షంగా కనిపించేటువంటి భాస్కరుడు ఆదిత్యుణ్ణి కనుక మనం ఉపాసన చేస్తే, మనం ఆరాధిస్తే మనకి సకల ఆరోగ్యాలు, అట్లాగే ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కానీ మనం సూర్యుడికి 2 ప్రదక్షిణలు చేసుకున్నా, అలాగే ఒక నమస్కారం చేసుకున్నా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం మనకి లభిస్తుంది అని చెప్పేసి వేదాలు చెప్పబడి ఉన్నాయి. అటువంటి సూర్యుడి యొక్క జయంతినే రథసప్తమి అంటారు. మాఘశుద్ధ సప్తమి రోజున ఈ యొక్క రథసప్తమి అనేటువంటి పర్వదినం చేస్తూ ఉంటారు. ఈరోజు తిరుచానూరులో టీటీడీ అనుబంధ ఆలయమైనటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో తెల్లవారితే సుప్రభాతము, తోమాల అర్చన, విశేషంగా అభిషేకము, అట్లాగే సహస్రనామార్చన పూర్తిగా విచ్చుకొని స్వామివారి వాహనమైనటువంటి అశ్వవాహనం మీద నాలుగు మాడ వీధుల యందు వీధోత్సవం చేసుకొని ఉన్నాము. అట్లాగే ఆస్థానం స్వామివారికి విశేషమైనటువంటి వైఖానస సాంప్రదాయ ప్రకారం నైవేద్యాలు, కైంకర్యాదులు అన్నీ పూర్తి చేసుకొని విశేషమైనటువంటి భక్తులందరూ కూడాను స్వామివారిని ప్రార్థించి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతూ ఉన్నారు. అలాగే సాయంకాలం విశేష నైవేద్యాలు, ఏకాంత సేవలతో స్వామివారికి రథసప్తమి జయంతి, రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయన్నమాట. కావున ఆరోగ్యకారకులైనటువంటి వారు కానీ, అలాగే పరిపూర్ణమైనటువంటి గ్రహదోషాల నివారణకైనా కానీ మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో అనుబంధాలయమైనటువంటి తిరుచానూరులో శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని సేవించుకుందాం, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ. ఇంకేమన్నా చెప్పాలా?
ఇక్కడ మనకు వేద పండితులు కూడా చెప్తున్నారు. అలాగే ఇక స్వామివారి ఆలయం ముందు చూస్తే ఇక్కడ మనకు ఈ పుష్కరిణి, అమ్మవారి పుష్కరిణి పద్మ సరోవరం అని మనకు అమ్మవారి పుష్కరిణి కనిపిస్తూ ఉంటుంది. అసలు దీనికి వెనుక కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. ఏదైతే తిరుమల ఏదైతే వైకుంఠం నుంచి అమ్మవారు ఏదైతే స్వామివారి వక్షస్థలం పైన అప్పట్లో దుర్వాస మహర్షి తన్నిన కారణంగా అలిగి అమ్మవారు వైకుంఠం నుంచి వెళ్ళిపోతారు. అమ్మవారిని వెతుక్కుంటూ కూడా స్వామివారు ఇక్కడ కిందకి చేరుకుంటారు. అయితే అమ్మవారు ఇక్కడ కనపడకపోవడంతో ఇక్కడే 12 ఏళ్ళు స్వామివారు అమ్మవారి కోసం తపస్సు చేస్తారు. ఇక్కడ నుంచి స్వామి శ్రీవారు కొల్హాపూర్లో ఏదైతే లక్ష్మీదేవి ఆలయం ఉందో అక్కడికి కూడా స్వామివారు వెళ్ళారని మనకు పురాణ కథనాలు ఉన్నాయి. అక్కడ అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమతో అక్కడ పూజలు చేస్తున్నారని కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి. అక్కడ కూడా అమ్మవారు కనిపించకపోతే మళ్ళీ తిరిగి స్వామివారు తిరుచానూరుకు చేరుకొని ఇక్కడ పద్మ సరోవరాన్ని స్వయంగా తన చేత్తోనే ఇక్కడ స్వామివారు తవ్వారని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఇది ప్రస్తుతం రథసప్తమి సందర్భంగా తిరుచానూరులో ఉన్న టీటీడీ అనుబంధ ఆలయమైన సూర్యనారాయణ స్వామివారి ఆలయానికి సంబంధించి ప్రత్యేకత, పురాణ కథనాలు. కెమెరామ్యాన్ వీరయ్యతో వర్మ, inews, Tiruchanur.